అందరికి నమస్కారం అండి. ఏ ఏం మాట్లాడితే ఏమైందని భయం ఉందా? నేనేమైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను. ఏదో ఇది ఏమో ఎవరేమో అనుకోని నేనేదో అనుకుంటాను, అది మాట్లాడతా. అయితే ఒకటైతే అందరికి నమస్కారం. అందరికి అయ్యా, ఇది మా వాడు ఉండాడు, మా ఒంగోలు. అది ఇక ఇట్లన్నిటికి మించిన మా అమ్మాయి ఏదే శ్రీలీల, మా ఒంగోలు అమ్మాయి. ఏంది ఆ అన్నావు, తెలవదా? సరే, ఎట్టయితే ఈ ధమాకా సినిమా నేను చేయలేదు, కానీ ఒక సంవత్సరం ఇదవటం అంటే పండగ చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఆ పిల్లడు మన రవితేజ గారి సినిమాలు అంటే నాకు ఒక రకంగా ఉంటాయి. నేను ఆ సినిమా గురించి నాకు తెలియదు కాబట్టి నేనేం మాట్లాడలేను, కానీ ఈ సినిమా గురించి మాట్లాడతానయ్యా. ఆ ఈగలు ఈగల్ ఈగల్ మళ్ళీ అదొక దారి ఏంది ఈగల్ అదే. ఆయన్ని ఆయన వేషధారణ కానీ నిజంగా ఆయన ప్లాన్ చేసినోడు ఘట్టమనేని కార్తిక్. యమాగుంది అసలు ఆ మనిషి. ఫస్ట్ రోజు నేను రవితేజ గారిని ఇంతకుముందు ఎప్పుడు చూడలా. నేను షూటింగ్కి వెళ్ళాను, నేను మేకప్ అన్ని వేసుకొని వచ్చాను. ఆయన ఆడ కూర్చున్నాడు. వాడి అమ్మ ఎట్టుండడు ఇంద్ర మడిసి అని ఏమో సింహం లాగా ఉండడు, ఈ బక్కగుండేవాడు ఇట్లా ఉండడు ఇంది అసలు, ఈ ఇట్లా ఉండడు అని అదే ఆలోచనలో ఉండాను. కానీ నేను ఇంకో విషయం తెలిసిన, నేను ఎవడు ఎవడు ముందు కూడా డైలాగులు మర్చిపోను. మొట్టమొదటిసారిగా మిమ్మల్ని చూసిన తర్వాత డైలాగ్ మర్చిపోయి నేను తెలిసిన ఆ జుట్టు ఆ గెటప్ ఇవన్నీ చూసి అమ్మని ఎట్టుండాడు రా బాబు. అప్పుడే ఓ మాట అన్నాడు ఆయనే, ఈ సినిమాలో నన్ను పెట్టించింది కూడా. ఏంది మళ్ళా ఏంది దెంకొచ్చాడని చెప్పి మళ్ళా ఇవన్నీ ఏంది పెట్టించింది. నిజం చెబుతున్నాను బాయ్, ఈ సినిమా అంటే ఎవడు సినిమా చేసినా ఆడు గొప్పగా చెప్పుకుంటాడు, అదేం కాదు. కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడాల. అది నేను ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నాకు ఇంగ్లీష్ సినిమా చూస్తున్నట్టు ఉంటుంది. నేను డబ్బింగ్ చెప్పాను, చెప్పిన తర్వాత కొన్ని సీన్లు వేసి చూపించారు. ఊడమ్మ బడవ ఇదేంద్ర స్వామి ఎట్టుంది అసలు అనుకున్నా నేను. యమాగుందండే సంక్రాంతికి మీరు పెట్టే డబ్బులకి దాని అమ్మ డబల్ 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 త్రిపుల్ వచ్చింది. ప్రొడ్యూసర్ గారు నిజంగా మీరెవరు నాకు తెలియదయ్యా, నాకు తెలియదు. పీపుల్స్ మీడియా పీపుల్స్ మీడియా అంటున్నారు కానీ ఇదిగో మా మా డైరెక్టర్ ఉన్నాడు ఆయన ఆదిత్య గారు. పది మందికి అన్నం పెట్టే పెద్ద కంపెనీ ఉండాలయ్యా, ఉండాలి. మీరందరూ చల్లగా ఉండాలా, బాగుండాలి. ఏంది మంచి మంచి సినిమాలు చూడాలా, తీయాలి, ఆ జనాలందరికీ పని కల్పించాలి.
మా- మాస్ మహారాజు ఇవన్నీ కాదు కానీ నాకు ఆయన అంటే ఒక ఒక ఇది నాకు అంతే. ఈ సినిమాలో నాకెంత తృప్తినిచ్చిందంటే ఓ మాట అన్నాడు, నిన్ను చూడంగానే నవ్వు వస్తుందా అని అన్నాడు నన్ను. చేసిందేమో ఒక రకమైన విలన్ క్యారెక్టరు, చేయించింది ఆయన, విచిత్రంగా ఉంటుంది క్యారెక్టరు, మంచి క్యారెక్టర్. ఇదైతే మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఇక నా మా అవసరాలు వారు ఉన్నారంటే ఇక నా ఆయన లెవెల్ ఆ- ఆ హోందాతనం వేరుగా ఉంటుంది ఆ సినిమాలో కూడా. పోతే నవదీప్ మా ఒంగోలుడే, మా ఊరు పక్కనోడే, ఏంది అద్భుతం. ఏంది ఎందుకు ఒంగోలియన్స్ అంటేనే అదో రకమైన ఇది, ఏంది ఒంగోలు ఎత్తుకున్నంత ఇది ఉంటుంది అనమాట. ఏంది అట్టని మిగతా ప్రాంతాలు ఇది కాదు, అయ్యో మళ్ళీ అది మళ్ళీ అట్టి కొట్టి కొట్టేసి ఒంగోలు వాళ్ళని మెచ్చుకున్నాడు, మిగతా వాళ్ళని ఇది అన్నాడు అని మాత్రం అనమాకండి. అందరూ అన్ని వాళ్ళు. కాకపోతే ఏంటంటే మాకు కొంచెం ఇది ఉంటది. సో అందరూ ఈ సినిమా చూసి ఈ ధమాకాని ఎట్టయితే హిట్ చేశారో అట్లానే హిట్ చేసి రవితేజ గారిని ఇంకా ఇంకా మంచి మంచి సినిమాలు చేసే విధంగా తెలుగు ప్రజలు అందరు ప్రజలు ఆశీర్వదిస్తారని ఆశిస్తూ నమస్కారం అండి.